పేదల ఆకలి తీర్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏటా దేశంలో మూడు లక్షల కోట్ల రూపాయలు ఆహారాన్ని రాయితీగా ఇచ్చేందుకు బియ్యం, గోధుమలు సరఫరా చేస్తూ ఉన్నారు. పేదల ఆకలి తీర్చాల్సిన ఈ రేషన్ బియ్యం రాజకీయ రాబందుల ఆకలి తీరుస్తూ వారిని కోటేశ్వర్లుగా మారుస్తున్నాయి. ఎన్టీ రామారావు బియ్యం ఇచ్చినప్పుడు అందరూ సంబరపడ్డారు. చాలామంది అప్పటి వరకు అన్నం ఎలా ఉంటుందో చూడని వారు కూడా బియ్యం వండుకొని తిన్నారు. ప్రస్తుతం పరిస్థితులు అనుకూలంగా లేవు. మొద్దు బియ్యం తినడానికి కూలీలు కూడా ఆసక్తి చూపడం లేదు. అందువల్ల ఆ బియ్యాన్ని ఆ రేషన్ దుకాణంలోనో లేదంటే ఆ పక్కన ఉండే కిరాణా దుకాణంలోనో అక్కడే పది రూపాయలకు పదిహేను రూపాయలకు డొల్లిచ్చి వచ్చేస్తున్నారు. ఈ విధంగా రేషన్ షాప్ నుంచి వెంటనే ఎప్పుడైతే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ అయిపోయేసరికి ఆ రేషన్ మొత్తం మిల్లింగ్కి చేరుతా ఉంది. అక్కడ రీసైక్లింగ్ చేస్తూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్క కిలో బియ్యం సరఫరా చేయడానికి నలభై మూడు రూపాయలు ఖర్చు చేస్తూ ఉంది. మరి పేదలు ఆ బియ్యం తీసుకొని వెంటనే పది రూపాయలకి పదిహేను రూపాయలకి అమ్ముకుంటున్నారు. అవి రైస్ మిల్లుకి వెళ్ళి రైస్ మిల్లులో కొంచెం లైట్గా పాలిష్ చేసేసి ఆ బియ్యాన్ని ఎక్స్పోర్టర్కి ఇరవై మూడు రూపాయలకి ఇస్తూ ఉన్నారు. ఎక్స్పోర్టర్ వెంటనే కాకినాడకి లిఫ్ట్ చేసి కాకినాడ పోర్ట్ నుంచి దక్షిణాఫ్రికాకి ఎక్స్పోర్ట్ చేసి డెబ్బై మూడు రూపాయలు దోచుకుంటూ ఉన్నారు. పేదవాడికి ఎవడైతే కార్డు ఉన్నాడో వాడికి వచ్చేది పది రూపాయలు, పది కిలోలు వస్తే వంద రూపాయలు. కానీ ఎక్స్పోర్ట్ చేసిన వాడికి కోట్లాది రూపాయల కనక వర్షం కురిపిస్తా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ చేయడానికి వీలు లేదని చెప్పేసి హడావిడి చేశారు. రేషన్ బియ్యం అసలు ఎవడైనా తింటున్నాడా అని ఒకసారి ఆలోచించండి. సర్వే చేయండి. మీరు ఇచ్చే రేషన్ మీరు తింటున్నారా అమ్ముకుంటున్నారా అనేది సర్వే చేయండి. మరి రేషన్ ఎవడు తినకపోతే రేషన్ ఎటు వెళ్తా ఉంది? Common sense. ఉప ముఖ్యమంత్రి కూడా నేరుగా కాకినాడ పోర్టులో లోపల సముద్రంలోకి వెళ్ళి సీజ్ the ship ship అన్నాడు. ఆ తర్వాత ఆయనకు అసలు విషయం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ రేషన్ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయకపోతే పురుగులు పట్టిపోతాయి, కోళ్ళ దానాగా వాడుతూ ఉన్నారు. ఇక ఈ మధ్యకాలంలో ఆ రేషన్ బియ్యంతో బీర్లు కూడా తయారు చేస్తా ఉన్నారు. ఎందుకంటే మొక్కజొన్న రేట్లు కూడా బాగా పెరిగిపోయాయి. కేజీ ముప్పై రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది కాబట్టి ఈ రేషన్ బియ్యం కూడా పాతిక రూపాయలకి దొరుకుతూ ఉన్నాయి కొంతమందికి బీర్ కంపెనీలకి. వీటిలో కూడా బీర్లు తయారు చేస్తూ ఉన్నారు, కోళ్ళ దానాగా పోతా ఉంది. ఈ విధంగా పక్కదారి పడతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోనే నాలుగు కోట్ల ముప్పై లక్షల మందికి మేము రేషన్ ఇస్తున్నామని రేషన్ మంత్రి చెప్తా ఉన్నారు. రేషన్ ఇస్తున్నా బాగానే ఉంది, వాటిలో తినేది ఎవడు అనేది ఆలోచించండి. అందుకే రాష్ట్ర ప్రభుత్వం కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే రేషన్కి బదులుగా క్యాష్ ఇవ్వాలనే ఆలోచన చేస్తూ ఉంది. ఆ క్యాష్ కూపన్స్ ఇస్తారట.
మరి దీనికి ఆహార భద్రతా చట్టం అనుమతిస్తుందా లేదా అనే విషయంలో కూడా మనం స్టడీ చేయాల్సి ఉంది. ఆహార భద్రతా చట్టం వచ్చింది కాబట్టి రేషన్కి బియ్యంగా క్యాష్ ఇవ్వడాన్ని ఆ చట్టం అనుమతిస్తుందా? పది కిలోలకి నాలుగు వందల ముప్పై రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఖర్చు అవుతుంది కాబట్టి ఆ నాలుగు వందల ముప్పై రూపాయలు ఇస్తే ఆ వినియోగదారుడు అతనికి అవసరమైనది ఏదో కొనుక్కుంటాడు. ఆహారం కొనుక్కుంటాడా లేదంటే వైన్ బాటిల్ కొనుక్కుంటాడా అనేది మనం చెప్తాం. ఇక ఈ విధంగా దేశవ్యాప్తంగా మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఆహార ధాన్యాలు సరఫరా చేస్తున్న పేదల కడుపు నింపకపోగా ఇటు రాజకీయ రాబందులకి ఇది పెద్ద ఆదాయ వనరుగా మారింది. ఆంధ్రప్రదేశ్లో కూడా మరలా దందా మొదలైంది. నాదెండ్ల మనోహర్ తలకిందులుగా తప్పు చేసినా కూడా ఈ రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ ఆపడం సాధ్యం కాదు. అందుకే తెలంగాణ ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తూ ఉంది. andhra pradesh ప్రభుత్వం కూడా అలాంటి ఆలోచన చేయాలి. మార్కెట్లో మంచి బియ్యం కావాలంటే యాభై ఐదు రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తూ ఉంది వినియోగదారులు. అందుకే andhra pradesh ప్రభుత్వం క్యాష్ అన్నా ఇవ్వాలి, సన్న బియ్యానికన్నా మరలాలి. లేదంటే ఈ రేషన్ మాఫియా అవ్వడం ఎవ్వరి తరం కాదు. ప్రతి నియోజకవర్గంలో అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ పేరు బయటికి రాకుండా బినామీలతో వ్యవహారం అంతా నడిపిస్తూ సత్యహరిచంద్రులాగా నటిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో నాయకులు కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఒక్క గింజ కూడా పక్కదారి పట్టడానికి లేకుండా చేసామంటారు. గింజ పక్కదారి పట్టడం లేదు, ఎవడు తినడం పోతే ఎటు పోతా ఉన్నాయి బియ్యం అని చెప్పేసి ఒకసారి మీకు మీరే ప్రశ్నించుకోండి. రేషన్ బియ్యం తీసుకుంటున్న వారు మీరు తింటున్నారా, అమ్మేస్తున్నారా అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.